జీటీవీ న్యూస్ కి స్వాగతం. ఎంపీ పుట్టినరోజు సందర్భంగా పేదలకు దుప్పట్లు పంపిణీ చేసిన ప్రగడ గోపాలరావు. శ్రీకాకుళం జిల్లా పార్లమెంటు సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు పుట్టినరోజు సందర్భంగా శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం తాళ్లవలస పంచాయతీ చిల్లపేట గ్రామానికి చెందిన కింజారపు కుటుంబానికి వీరాభిమాని ప్రగడ గోపాలరావు ఆధ్వర్యంలో తాళ్లవలస ఎస్సీ కాలనీలో సుమారు వంద మంది నిరుపేదలకు దుప్పట్లు మరియు పళ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగు యువత అధ్యక్షులు మెండా దాసునాయుడు పాల్గొన్నారు. ముందుగా ఎంపీ రామ్మోహన్ నాయుడు బర్త్డే కేకును కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. తదుపరి దాసునాయుడు దుప్పట్లు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు జీరు భీమారావు అధ్యక్షతన నిర్వహించగా రెడ్డి అప్పన్న, కోరాడ రాంప్రసాద్, పంగా అసిరినాయుడు, కూచెట్టి కాంతారావు మాస్టారు, జగ్గారావు, అప్పిని వెంకటేష్, కూచెట్టి భానుప్రకాష్ మరియు స్థానిక నాయకులు నాగేశ్వరరావు, కాంతారావు, రమణమ్మ, కోటి వసంతరావు, రమేష్, రాము మరియు స్థానిక యువత ఉత్సాహంగా పాల్గొన్నారు.